Hi friends, good morning friends అందరికీ. ఈరోజు వచ్చేసి మదనపల్లి టమాటా మార్కెట్ దిగుమతి స్టాక్ గురించి అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్ ఎంకరేజ్ చేసిన వారు అవుతారు. ఈరోజు వచ్చేసి ఇరవై ఐదో తారీఖు ఎనిమిదో నెల రెండు వేల ఇరవై ఐదు సోమవారం. ఈ మదనపల్లి టమాటా మార్కెట్ దిగుమతి వచ్చేసరికి అన్ని మండీలకి అయితే స్టాక్ అయితే దిగుమతి అయితే అయింది ఫ్రెండ్స్. నైట్ అయితే స్టాక్ సరుకు దిగుమతి అయితే వస్తుంది. తెల్లవారితే రేట్లు అయితే దిగుతాయి. నిన్న టాప్ అండ్ టాప్ రేట్ వచ్చేసి ఆరు వందల యాభై ఏడు వందలు అయితే టాప్ రేట్ పోయినాయి. ఈరోజు ధరలు ఎలా పోతాయి ఏంటి అనేది మీకు మరొక వీడియోలో చేసి తెలియజేస్తాను. ఇది ఫ్రెండ్స్ ఇవాళ మదనపల్లి టమాటా మార్కెట్ దిగుమతి గురించి అయితే తెలుసుకున్న. వీడియో నచ్చితే చిన్న లైక్ అయితే ఇవ్వండి.